బీష్ముడు కాశీరాజు కుమార్తెలను స్వయంవరం నుండి ఎందుకు బలవంతంగా అపహరిస్తాడు? మహాభారతం స్టోరీస్ చాలా డీప్గా, ఇన్ డీటెయిల్గా రీసెర్చ్ చేసి మీ ముందుకు తెస్తున్నాం. Thanks for watching. అలాగే please like and subscribe to encourage us. Satyavati దేవికి శాంతాను మహారాజుతో ఇద్దరు కుమారులు పుట్టారు, చిత్రాంగుడు, విచిత్రవీరుడు. వెంటనే శాంతాను మహారాజు మరణిస్తాడు. పెద్ద కొడుకైన భీష్ముడు తండ్రికి ఇచ్చిన మాట కోసం రాజ్యం త్యజించాడు. తమ్ముడైన చిత్రాంగుడికి రాజ్యాభిషేకం చేశాడు. కానీ అతడు ద్వంద్వ యుద్ధంలో మరణించాడు. అతని తరువాత తమ్ముడైన విచిత్ర వీరుడికి సింహాసనం అప్పగించారు. అదే సమయంలో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరాన్ని ప్రకటించాడు. వారే అంబ, అంబిక, అంబాలిక. సత్యవతీదేవి భీష్ముడిని ఆ స్వయంవరానికి పంపించి ముగ్గురు రాజకుమార్తెలను తీసుకురమ్మని ఆదేశించింది. భీష్ముడు తానొక బ్రహ్మచారి అయినప్పటికీ తమ్ముడికి వివాహం కోసం స్వయంవరానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న రాజులందరికీ సవాలు చేశాడు. అక్కడ ఉన్న అందరికీ తెలుసు భీష్ముడిని ఓడించడం అంటే సాధ్యం కాదు అని. అతను పరశురాముడి శిష్యుడు. ఆయన ఇచ్చిన అద్భుత ఆయుధాలు కలిగి ఉన్నాడు. శాల్వుడు అనే రాజు భీష్ముడిని ఎదిరించాలని ప్రయత్నించాడు. 1,00,000 బాణాలు భీష్ముడు తన విల్లు పైకి ఎత్తి వింటి నారిని గట్టిగా లాగి వదిలాడు. అంతే, ఆ శబ్దానికి ఆ 1,00,000 బాణాలు నేలరాలిపోయాయి. శాల్వుని రథం పగిలిపోయింది. సారథి చనిపోయాడు. శాల్వుడు 2 యోజనాలు అంటే 25 కిలోమీటర్ల దూరానికి ఎగిరిపడి ఇలా స్వయంవరానికి వచ్చిన అందరినీ సునాయాసంగా ఓడించి ముగ్గురు కాశీ కన్యలను అంబ, అంబిక, అంబాలికను భీష్ముడు హస్తినాపురానికి తీసుకొచ్చాడు. అయితే అంబ మాత్రం ఒకరిని ప్రేమిస్తున్నానని చెప్పి వివాహాన్ని తిరస్కరిస్తుంది. భీష్ముడు ఆమెను గౌరవిస్తూ తిరిగి పంపించాడు. ఇది గుర్తుపెట్టుకోండి, మహాభారత యుద్ధంలో ఒక కీలక మలుపు అవుతుంది. ఎందుకంటే ఈ అంబ శిఖండిగా జన్మించి భీష్ముడి మరణానికి కారణమవుతుంది. మిగతా ఇద్దరైన అంబిక, అంబాలికలను విచిత్ర వీరుడికిచ్చి వివాహం జరిపిస్తారు. కానీ విచిత్ర వీరుడు క్షయవ్యాధితో మరణించాడు. ఇప్పుడు హస్తినాపురంలో రాజు లేడు. సత్యవతీదేవి భీష్ముడిని కోరింది, నీ తమ్ముళ్ళు చనిపోయి పెళ్లి చేసుకుని రాజ్యాన్ని చేపట్టు అని. అప్పుడు భీష్ముడు చెప్పిన మాట, సూర్యుడు తన కాంతిని ఆపవచ్చు, వాయుదేవుడు గాలిని ఆపవచ్చు, కానీ భీష్ముడు ఇచ్చిన మాట మాత్రం తప్పడు. హస్తినాపురం రాజ్యాన్ని తరువాత ఎవరు చేపట్టారు? తర్వాతి భాగంలో తెలుసుకుందాం. భీష్మ ప్రతిజ్ఞ Part11 వీడియోని డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తున్నాను, ప్లీజ్ వాచ్ చేయండి. అలానే మన హిందూ పురాణ కథలకు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఆశీస్సులు అందించండి.